ఏ నాటికైనా సీఎం అవుతాడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన సేవాగుణం, ఆయన నిజాయితీ, ఆ దైవత్వం ఈవేళ ఎలా కనపడుతున్నాడంటే అతను ఒక మార్గదర్శిలా కనపడుతున్నాడు మన దేశంలోనే. అలాంటి వ్యక్తి రేపు ప్రధానమంత్రి అయినా సరే మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఆ రకంగా ఆయన నడక నడతా ఉంది. ఇలాంటి వ్యక్తి మీద ఇంకొకరిని పోటీ పెట్టాలా? మన లోకేష్ గారిని తీసుకొచ్చి ఇద్దరిని కలిపి సమాన హోదా చేయాలని ఆలోచన చేస్తే అప్పుడు ఆయన స్థాయి మరిసే కదా మన చంద్రబాబు నాయుడు గారితో స్నేహం దోస్తి చేసింది. ఆయన ఎన్నో కష్ట నష్టాలు పడి కూటమి కూర్చి ఈవేళ జగన్ లాంటి మహావృక్షాన్ని కూల్చిపడేశాడు. అలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉండగా ఈయనకెందుకు అనవసరం కదా? బాగానే జరుగుతుంది కదా పరిపాలన. ఈ లుకులుకులు ఈ గొడవలు పెడితే రేపు పొద్దున్న రాష్ట్రం ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. సరైన పథకాల అమలు చేయలేరు. ఇలా ఎలాంటి క్లాసెస్ వస్తే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎలా ఉండే ప్రభుత్వం అలా నడిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటాను.
సరే, ఇప్పుడు మరి జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ నేను అసెంబ్లీకి రాను అని చెప్పేశారు, దాని మీద ఏమంటారు?
ఆయన అసెంబ్లీకి రావాలండి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అనేది 18 సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా. అది ఆయన నోటితో కూడా అన్నాడు కదా జగన్ గారు అప్పట్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అలాంటప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అంటే ఆయన ఏంటంటే ఆయన ఓడిపోయింది జీర్ణించుకోలేకపోతున్నారు, ఆయన ముఖం చూపించుకోలేకపోతున్నారు. కానీ లేదండి
అసెంబ్లీలో మైక్ ఇవ్వట్లేదు అంటారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మైక్ ఇవ్వట్లేదని అంటుండు కదా, దాని మీద మీ అభిప్రాయం? నాకు మైక్ ఇస్తలేరు, నేను ఏం మాట్లాడాలి అని అంటుండు కదా.
తమ్ముడు, నేను ఒక నిజాయితీ గల మాట చెప్తాను. కొన్ని కోట్ల మంది నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు అసెంబ్లీ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు జగన్కి మైక్ ఇచ్చారా లేదా అని. మైక్ ఇవ్వలేదన్న సంగతి మనకైనా తెలుసా? ఆయన అంతర్గతంగా మాట్లాడాడు. ఎప్పుడైతే అసెంబ్లీలో అవమానపడ్డాడో, ఎప్పుడైతే అసెంబ్లీలో చిన్న చూపుకి గురయ్యాడో ఆ వ్యక్తి సీఎంగా వస్తాడు మళ్ళీ. ఇది మాత్రం కరెక్ట్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం జగన్ గారిని తక్కువ చేసి చూపించాలనుకోండి అవతల ఆ తెలుగుదేశం ఆ కూటమి ప్రభుత్వం మనం గమనిస్తూ ఉంటాం కదా, జగన్కి ఏ అన్యాయం జరుగుతుంది, ఎలాంటి అన్యాయానికి గురి అవుతున్నాడు, ప్రజల పక్షాన్ని మాట్లాడుతుంటే మైక్ కూడా ఇవ్వట్లేదు మనం చెప్పుకుంటాం. తర్వాత మనం ఊరుకుంటామా? మన ఇష్టానుసారంగా మనం మాట్లాడతాం అప్పుడు. కానీ అసలు మొదలు లేదురా మొగుడు అంటే పెసరపప్పు ఉండే పిల్లమని అసలు అసెంబ్లీకి రాకుండా నాకు మైక్ ఎవరంటే అది ఏం కథ? అది అలా మాట్లాడకూడదు. ఎందుకంటే రావాలి. నీకు 40% ఓట్ షేర్ ఉంది. 40% ఓట్ షేర్ ఉన్న వ్యక్తి వచ్చి నిలబడి పోరాటం చేసి యుద్ధం చేసి గెలవాలి. వాళ్ళు కరెక్ట్గా పథకాలన్నీ అమలు చేస్తున్నారా లేదా, అమలు చేయకపోతే మీరు ఎలా అమలు చేస్తారో, ఎప్పటి నుంచి అమలు చేస్తారని గట్టిగా నిలబడి వాదించాలి కదా. వాదించకుండా నేను రాను అంటే ఆంధ్రప్రదేశ్ని అన్యాయం చేసేదాన్ని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అన్యాయం చేయకండి. నేనేమంటానంటే మీరు అసెంబ్లీకి వచ్చి మీరు నిలబడండి గట్టిగా ప్రజల పక్షాన. రేపొద్దున మీరే తర్వాత విన్ అవుతారు. కానీ మీరు తప్పించుకుని వెళ్ళిపోతే వీళ్ళు కూటమి ప్రభుత్వం ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో ఏకపక్షంగా చేసుకుంటూ పోతే రేపొద్దున ప్రజలు కదా అన్యాయం అయిపోయింది. ఇది గమనించి మీరు అసెంబ్లీకి రావాలని కోరుకుంటాను నేను.
వీళ్ళు వీళ్ళు అన్యాయం చేస్తే మరి పవన్ కళ్యాణ్ ప్రశ్నించాడంటారా?
ప్రశ్నిస్తాడండి, ప్రశ్నించిన పక్క పడండి.